My studio, me studio.
కోలీవుడ్ ప్రముఖ నటుడు డేనియల్ బాలాజీ హఠాత్తుగా మృతి చెందారు. కాగా ఈయన శుక్రవారం అర్ధరాత్రి ఛాతీ నొప్పితో తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో వెంటనే కుటుంబ సభ్యులు చెన్నైలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. కానీ దురదృష్టవశాత్తు బాలాజీ హాస్పిటల్కి తరలించే లోపే గుండెపోటుతో మృతి చెందినట్టు అక్కడ వైద్యులు ప్రకటించారు. ఇక బాలాజీ మరణ వార్త తెలియడంతో అటు కోలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. అలాగే పలువురు సెలబ్రిటీలు కూడా ఆయన మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఎన్నో చిత్రాల్లో అద్భుతంగా అలరించిన daniel balaji చనిపోతూ కూడా తన గొప్ప మనసును చాటుకున్నారు. ప్రస్తుతం బాలాజీ సజీవంగా లేకపోయినా ఆయన చేసిన మంచి పనితో లక్షలాది మంది అభిమానుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఇంతకీ బాలాజీ చేసిన పని ఏందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు శరీరంలో ఉన్న ప్రధానమైన అవయవాలు అనగా కళ్ళు, కిడ్నీలను దానం చేస్తారన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే daniel balaji కూడా తాను మరణించినప్పుడు తన నేత్రాలను దానం చేయాలని ముందుగానే నిర్ణయించుకున్నారు. కాగా ఆయన చనిపోతూ మరో ఇద్దరికి చూపునివ్వాలన్నది తన ఆశయమని, అందుకు తగ్గట్టుగానే ఐ రిజిస్టర్లో తన పేరును నమోదు చేసుకున్నారు. అలాగే కుటుంబ సభ్యులతో అంగీకార పత్రం కూడా పొందారు. ఇక ఊహించిన విధంగా సడన్గా బాలాజీ మరణించడంతో కుటుంబ సభ్యులు ఆయన కలని సాకారం చేశారు.